నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. వివాదాస్పద సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మళ్ళీ మరోసారి ప్రకాశం జిల్లా ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్ విచారణకు హాజరయ్యారు. విచారణ రూరల్ సిఐ శ్రీకాంత్ చేపట్టారు. అయితే రామ్ గోపాల్ వర్మ గత ప్రభుత్వ హయాంలో వ్యూహం అనే సినిమా తీశారు. ఆ సినిమాలో చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ను మార్పింగ్ చేసి వారు అవమానపరిచేలా సినిమా తీశారని ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసుపై ఇప్పటికే రామ్ గోపాల్ వర్మ ఒకసారి విచారణకు హాజరవటం జరిగింది. అయితే అప్పట్లో అనేక సాకులు చూపించారు. విచారణకు సహకరించలేదనేది పోలీసుల వాదన. అప్పట్లో పోలీస్ స్టేషన్లో ఫోను కూడా తీసుకురాకపోవడంతో పోలీసులు అడిగిన సందర్భంలో ఫోను మర్చిపోయానని చెప్పారు. అయితే జీపీఎస్ ద్వారా పోలీసులు ఆ ఫోను వైసీపీ కార్యాలయంలో ఉందని తెలుసుకుని వెంటనే వైసీపీ కార్యాలయంలోకి వెళితే అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గొడవ పడ్డారు. ఈ నేపథ్యం అంతా గతంలో జరిగింది. అనేక సార్లు రామ్ గోపాల్ వర్మ పోలీసులు నోటీసులు ఇచ్చినప్పటికీ హాజరు కాకుండా ఏవో సినిమా షూటింగులు ఉన్నాయంటూ సాకులు చెప్పారు. అయితే హైకోర్టు మందలించడంతో ఇప్పుడు ఖచ్చితంగా హాజరు కావాల్సి వచ్చింది. ఈసారి రామ్ గోపాల్ వర్మ పోలీసులకు సహకరించారా లేదా అనేది తెలియాల్సి ఉంది. అయితే తాజాగా మరోసారి విచారణకు రావాలని పోలీసులు కోరటంతో ఆయన ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్కు విచారణకు హాజరయ్యారు. పోస్టింగ్స్ వెనుక ఉన్న కారణాలను పోలీసులు ఆరా తీశారు. గతంలో విచారణకు హాజరైనప్పుడు వర్మ మొబైల్ ఫోన్ ఇవ్వాలని పోలీసులు కోరినప్పటికీ తాను తీసుకురాలేదని తప్పించుకున్నారు. ఆ విషయాలు కూడా ఇప్పుడు అడిగినట్టు తెలుస్తుంది. అయితే ఇవాల్టి విచారణలో పోలీసులు ఫోను తీసుకున్నారా లేదా అనేది తెలియాల్సి ఉంది. గత విచారణలో వర్మ సహకరించలేదని పోలీసులు చెప్పారు. స్వతహాగా వర్మ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంటారు. అంత ఈజీగా చిక్కే రకం కాదు. ప్రతిదానికి లాజిక్కులతోనూ మ్యాజిక్కులతోనూ అనేక విధాలుగా చేస్తుంటారు. అలాంటి వర్మ ఇప్పుడైనా విచారణకు సహకరించారా అనేది తెలియాలి. పోలీసుల విచారణలో తాము అనుకున్న ప్రశ్నలకు సమాధానాలు రాబట్టారా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. వ్యూహం సినిమాను అప్పట్లో ఏపీ డిజిటల్ కార్పొరేషన్ ద్వారా రెండు కోట్లు చెల్లించారు. అయితే ఆ స్థాయిలో ఆ సినిమాకు వ్యూస్ రాలేదు. దీంతో తీసుకున్న డబ్బు తిరిగి చెల్లించాలని, లేకుంటే చట్టపరమైన చర్యలకు సిద్ధంగా ఉండాలని అప్పట్లో నోటీసులు ఇచ్చారు. మరి వర్మ డబ్బు చెల్లించారా లేదా అనే దానిపై కూడా సమాచారం లేదు. ఒకవేళ చెల్లించి ఉంటే దాని నుంచి వర్మ బయటపడినట్టే. ఒకవేళ చెల్లించకుండా ఉంటే మున్ముందు ఇబ్బందులు తప్పకపోవచ్చు. డిజిటల్ కార్పొరేషన్ నుంచి వెంకటరెడ్డి తప్పుకున్న తర్వాత ఆ విషయంలో ప్రభుత్వం అంత సీరియస్గా ఉన్నట్టు కనిపించటం లేదు.
మొత్తానికి రామ్ గోపాల్ వర్మ మరోసారి పోలీసుల ముందు ప్రత్యక్షమయ్యారు. వర్మ కేసులు ఏమయ్యాయి అంటూ చాలామంది సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం కురిపిస్తుంటారు. ప్రభుత్వం చల్లబడిందని, ఇలాంటి కేసులు ఇక మర్చిపోవడమేనని చాలామంది సెటైర్లు కూడా వేశారు. అయితే మళ్ళీ వర్మ విచారణకు పిలవడంతో ఈ కేసులో మళ్ళీ కదలిక వచ్చినట్టు అర్థమవుతుంది. ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం వైసీపీలో జరిగిన అవకతవకలపై అనేక మందిని ఇప్పటికే కేసులు పెట్టడం, వారిని జైళ్లలో పెట్టడం కూడా జరుగుతుంది. మరి సినీ దర్శకుడు, వివాదాస్పద దర్శకుడు ఈ రామ్ గోపాల్ వర్మపై చర్యలు ఏ విధంగా ఉంటాయి? ఈయన కూడా అరెస్ట్ చేస్తారా? ఈయన్ని కూడా జైలుకు పంపుతారా అనేది ప్రజల్లో ఉన్న ఉత్కంఠ. ఏది ఏమైనా చట్టం నుంచి అయితే తప్పు చేస్తే తప్పుకోలేరనేది వాస్తవం. ఇది ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.